కాదండి, అసలు ఆ పట్టుదల ఏంటి?
మేనిఫెస్టో
మామూలుగా పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోని చెప్తూ ప్రజల్లోకి వెళ్తారు, లేదా నా గొంతు దీనిపై వినిపిస్తాను, నేను మన లోక్సభ పరిధిలో ఈ ఈ డెవలప్మెంట్స్ చేయొచ్చు అనే ఒక దాంతో వెళ్తారు. కానీ మీరు సొంతగా మేనిఫెస్టో పెట్టడం ఏంటి? నాలుగు వందల గ్రామాలని అడాప్ట్ చేసుకుందాం అని అంత ధైర్యంగా ఎలా చెప్పగలుగుతున్నారు? ఒకటి రెండు ఊర్లు తీసుకున్న వాళ్ళే సరిగ్గా చేయలేకపోతున్నారు.
యా యా ఎందుకంటే అండి, నేను అంత బిజినెస్ కెరియర్ పెట్టుకుని అన్ని అవకాశాలు బయట అబ్రాడ్లో పెట్టుకుని ఇక్కడ రావడానికే it was ఏదో నా పక్క నా పేరు పక్కన ఒక ఎంపీగానో లేదా ఒక ఎమ్మెల్యేగానో ఒకసారి పార్లమెంట్ చూసి రావాలనో సరదాగా అయితే రాలేదు. I came with lot of conviction. నేను చాలా కన్విక్షన్తో రాజకీయాల్లోకి అడుగు పెట్టినాను పదిహేను ఏళ్ళ కిందట. ఎప్పుడు చేసినా మనం ఒక మార్క్ అంటూ రాజకీయాల్లో ఉండాలి. ఎందుకంటే పార్లమెంట్కి వెళ్ళేది ఐదు వందల నలభై మూడు మంది, అందులో ఒక మార్క్, అందులో మూవర్స్ అండ్ షేకర్స్ ఉండేది నలభై యాభై మంది పేర్లే భారతదేశం అంతా గుర్తుపెట్టుకుంటారు. సో అందులో మనం అలాంటి రోల్ ప్లే చేయాలంటే ఫస్ట్ నేను ఎన్నుకోబడ్డ కాన్స్టిట్యువెన్సీ కానీ కాకినాడ ప్రాంతాన్ని కానీ ఒక మోడల్ కాన్స్టిట్యువెన్సీగా ఎవరు చేయని ఎవరు ఆలోచన చేయని విధంగా చేస్తే అది నేషనల్ లెవెల్లో లేకపోతే మోడీ గారి లెవెల్లో లేకపోతే ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్ లెవెల్లో కూడా రికగ్నైజేషన్ వచ్చి దాని ఇంపాక్ట్ దేశం మీద పాజిటివ్గా ఎట్ లార్జ్ పడుతుందనే ఆలోచన ఇది చేయటం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు నాకు శక్తి దేవుడిచ్చి లేకపోతే అన్నీ వచ్చుంటే ఉట్టి కాకినాడకి ఉంది అలాంటి పది నియోజకవర్గాలు చేసేవాడిని. కానీ ఇవాళ నాకున్న పరిధి, నాకున్న నెట్వర్క్ కనెక్షన్స్ వీటితో తప్పకుండా, ఎందుకంటే ఇది పెద్ద నాలుగు వందల గ్రామాలను అడాప్ట్ చేసుకుని, ఎందుకంటే గతంలో నేను చాలామంది ఎంపీలని చాలామంది రాజకీయ నాయకుల్ని గెలిచిన వాళ్ళని చూడటం జరిగింది. మేము ఈ రెండు గ్రామాల దత్తత తీసుకుని చేస్తామని చాలామంది చేయలేని పరిస్థితితో లేకపోతే అవి సక్సెస్ఫుల్గా చూపించలేకపోయారు. సో నేను
అంటే అసలు సాధ్యపడుతుందా నాలుగు వందల గ్రామాలను తీసుకుని?
యా యా అదే ముందుకు రాబోతుంది. నేను ఇప్పుడు ఎలక్షన్లో పోటీ చేయకపోయినా ఇది ఇది this was my ఆలోచన. ఇప్పుడు మా సంస్థ ద్వారా మేము అక్కడ పెట్టుబడులు పెడుతున్నప్పుడు ఆ పెట్టుబడులు పెట్టిన ప్రాంతం నుంచి నేను సిఎస్ఆర్, ఎందుకంటే మా పదిహేను ఏళ్ళ ఎఫర్టే రేపు పొద్దున్న మన మేము అక్కడ గ్రీన్కో గ్రూప్ ఎన్ నాగార్జున ఫెర్టిలైజర్స్ని టేక్ ఓవర్ చేయటం కానీ స్పెక్ట్రమ్ పవర్ ప్లాంట్, ఎందుకంటే ఇంతకన్నా తక్కువ ఖర్చుతో ఇంతకన్నా తక్కువ పొలిటికల్ ఎఫర్ట్స్తో వేరే రాష్ట్రాల్లోనూ వేరే దేశాల్లో చేయొచ్చు ఇదే బిజినెస్. కానీ మేము ఇదే ప్రాంతంలో మా తమ్ముడిని కానీ వీళ్ళందరినీ వాళ్ళ మీద కొంచెం ఒత్తిడి చేసి పెట్టించడానికి ప్రధానమైన కారణం మాకు ఈ ప్రాంతం అనువైన ప్రాంతంతో పాటు ఆ ప్రాంతం మీద ఉన్న మమకారం కానీ ఎమోషనల్ కనెక్షన్ కానీ ఫస్ట్ పెట్టుబడులు, ఎందుకంటే అక్కడ పెట్టబోయేది Greenko world's first green hydrogen plant, first green ammonia plant అని ఒక పదిహేను వేల కోట్లు పెట్టుబడి పెట్టబోతుంది. సో అది ఇంటర్నేషనల్ స్కేల్ ప్రాజెక్ట్.
సో అది దాని ద్వారా రేపు జనరేట్ చెప్పిన, అలాగే మీకు ఇందాక చెప్పాను O N G C oil and gas discovery. So వీళ్ళందరికీ కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే పాత్ర అక్కడ ఉండే ఇండస్ట్రీస్ అందరి మీద ఉన్నది. సో అది అదంతా పూర్తిగా వాళ్ళతో రిలేషన్షిప్ ఉండి అదంతా అవగాహన ఉన్నవాడిని కాబట్టి ఇది చాలా ఈజీగా సాధించగలిగే పనే అని నేను ఇలా డిజైన్ చేయడం జరిగింది. నాలుగు వందల గ్రాములు, ఎందుకంటే ఉట్టి ఎంపీ ల్యాడ్స్నే కాకుండా అలాగే ఢిల్లీలో నాకున్న కనెక్షన్స్తో ఎంపీ సెంట్రల్ గ్రాంట్సే కానీ, అలాగే జగన్ గారితో ఉన్న సంబంధాలతో కొన్ని స్టేట్ ఫండింగ్తో ఈ కాంబినేషన్లో నాలుగు వందల కోట్లతో ఈ నాలుగేళ్లలో తప్పకుండా ఇంకా అంతకన్నా ఎక్కువే ఖర్చు పెట్టే ఆలోచనలు ఉన్నాయి. కానీ అట్లీస్ట్ ఇదైతే ప్రాక్టికల్గా వెరీ మచ్ డోబుల్ అని
కాన్ఫిడెంట్గా ఉన్నారు.
కాన్ఫిడెంట్గా కాకుండా ఆలోచన కూడా చేయడం జరిగింది. ప్రాక్టికల్గా ఎలా ఏ విధంగా ఫండ్స్ తేగలిగి చేయగలుగుతాం అన్నది. అండ్ రెండోది, ఎప్పుడైతే మీకు ఇంత మనం ఈ ముప్పై నలభై వేల కోట్ల పెట్టుబడులు ఈ ప్రాంతానికి తెస్తున్నామో అదే ఇండస్ట్రీ నుంచి కూడా మన ప్రాంతాన్ని అంతా కూడా అభివృద్ధి చేసుకోవచ్చు, ఓ పక్కన సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో. రెండోది, అక్కడ చదువుకున్న ప్రతి యువకుడికి అక్కడే ఉద్యోగం వచ్చే అవకాశాలు వచ్చే విధంగా కూడా దీన్ని రూపొందించడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు దాకా లేని ఇన్ని వేల ఉద్యోగాలు ఎలా క్రియేట్ చేయాలి, ఎందుకంటే మన మేనిఫెస్టోలో ఈ ఐదేళ్లలో పాతిక వేల నుంచి ముప్పై వేల ఉద్యోగాలు మనం క్రియేట్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం ఐదారు వేల ఉద్యోగాలు, అది కూడా వెరీ మచ్ పాసిబుల్ అండి. ఎందుకంటే ఇవాళ అక్కడ అంతమంది గ్రాడ్యుయేట్ అయినా, ఇప్పుడు నేను మన జాబ్ మేళా పెట్టాను. జాబ్ మేళాలో మా నేనే ఊహించలేదు, డెబ్బై ఐదు కంపెనీలని తీసుకెళ్ళి మేము జాబ్ మేళా కండక్ట్ చేస్తే రెండు రోజుల్లో పద్దెనిమిది వేల మంది యువకులు బయోడేటాలతో వచ్చారు.
ఓకే,
that was surprising. అంటే అంతమంది ఉద్యోగాల కోసం చూస్తున్నారని. కానీ అందుట్లో ఆ వచ్చిన కంపెనీల వాళ్ళందరూ కూడా రిక్వైర్మెంట్ ఇంకా ఎంతో ఉన్నా కానీ వాళ్ళు ఓన్లీ మూడు వేల మందినే తీసుకోగలిగారు. ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ స్కిల్లింగ్ రెడీగా లేక.
అక్కడి నుంచి పుట్టిన ఆలోచన స్కిల్ డెవలప్మెంట్ సెంటరా?
అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అంటే ఎప్పుడు ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చే అవి రావాలంటే skilling is part of it. ఇప్పుడు అంతమంది గ్రాడ్యుయేట్ అయినా మీకు ఫర్ ఎగ్జాంపుల్ ప్రపంచం అంతా ఇవాళ ఉద్యోగాలకి డిమాండ్, కానీ స్కిల్డ్గా మన లేరు కాబట్టి మన అందరికి ఉద్యోగ అవకాశాలు రావట్లేదు. మన దగ్గర ఇవాళ వరల్డ్ వైడ్ చాలా చాలా రిక్వైర్మెంట్ ఉంది ఏంటి జాబ్స్కి. ఎందుకంటే యూరోప్లోనే రెండున్నర లక్షల మంది నర్సులు కావాలంటారు. అలాగే ఆయిల్ అండ్ గ్యాస్ ఇండస్ట్రీకి వెల్డర్స్ కావాలి, జియోఫిజిక్స్ కావాలి. It's not just about blue collar jobs. ఇవాళ యూరోప్లో డ్రైవర్లు కావాలి, ఇండియాలోనే వేల మంది డ్రైవర్లు కావాలి.
సో మ్యాన్ పవర్ని అక్కడే స్కిల్ డెవలప్ చేద్దాం.
సో మనం అంటే మా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి మేము హ్యూమన్ ఫ్యాక్టరీ అని పేరు పెట్టి ఒక భారీ స్థాయిలో across blue collar to drivers దాకా. ఎందుకంటే ఇవాళ వెల్డర్స్ ఉన్నారు మన ఇండియాలో. వెల్డర్స్ టిపికల్గా వెల్డింగ్ చేసే వాళ్ళకి పాతిక వేలు ముప్పై వేలు జీతాలు ఇస్తారు. అదే వెల్డర్ని మనం రెండు నెలలు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫై చేయించామనుకోండి, then he's qualified to oil and gas ఇండస్ట్రీలో వెల్డింగ్ చేయడానికి. అక్కడ వెల్డింగ్ చేస్తే వాళ్ళకి రెండు మూడు లక్షలు వస్తుంది నెలకి.
అలాగే నర్సులు ఉన్నారు, ఇక్కడ నలభై వేలు జీతం, ముప్పై వేలు జీతం ఇస్తారు. అదే నర్సులకి మూడు నెలలు నేను ట్రైనింగ్ ఇచ్చి యూరప్ పంపించాను అనుకోండి, వాళ్ళకి నాలుగైదు లక్షలు ఇస్తారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఓ పదేళ్ళు ఐదేళ్ళు పనిచేసి మళ్ళీ ఆ ప్రాక్టీస్ వస్తే ఇండియా వచ్చారనుకోండి, ఇది ఇది సి ఇండియాస్ బిగ్గెస్ట్ అసెట్, మన భారతదేశానికి బిగ్గెస్ట్ అసెట్ is ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ యంగ్ పాపులేషన్. ఈ యంగ్ పాపులేషన్కి, ఎందుకంటే మోడీ గారు చెప్పడం జరిగింది గత నాయకులందరూ కూడా స్కిల్లింగ్ చేయటం ఇంపార్టెంట్ అని, కానీ ఒక లోకల్ లెవెల్ పాలిటీషియన్ బాధ్యతగా చేయగలిగితేనే it will దాని దాని రియల్ ఫ్రూట్స్ అంటే చూస్తారు.
Hmm.
సో మనం జాబ్స్ క్రియేషన్, ఇండస్ట్రీ క్రియేషన్కి bridge is the skilling centre అన్నమాట.
Hmm.
అంటే మీరు టిపికల్గా బాగా రెగ్యులర్గా అయిన స్కిల్ డెవలప్మెంట్ వేరు, ఇది స్కిల్లింగ్ ఏంటంటే it's a bridge between ఇండస్ట్రీకి యువతకి ఆ కనెక్టింగ్ పాయింట్. అది మనం కాకినాడలో భారీ స్థాయిలో ఎస్టాబ్లిష్ చేసి, ఎందుకంటే నా పర్సనల్ ఇంట్రెస్ట్ కూడా కాబట్టి, అక్కడ ఉద్యోగ అవకాశాలు అంటే లోకల్గానే కాకుండా విదేశాల్లో కూడా క్రియేట్ చేసే నెట్వర్క్ నా దగ్గర ఉంది కాబట్టి I thought ఆ ప్రాంతాన్ని ఆ విధంగా కూడా అభివృద్ధి చేయాలన్న ఆలోచనలతోనే మనం రేపొద్దున ఎలక్షన్లోకి వెళ్తాం.
Please subscribe dot news.